ముమ్మరంగా కొనసాగుతున్న ఇందిర గిరి సౌర జల వికాస్ పనులు. ఆర్ఓఎఫ్ఆర్ భూముల్లో 100% సబ్సిడీపై సోలార్ మోటార్లు. పనులను దగ్గరుండి పర్యవేక్షిస్తున్న రెడ్కో, జియాలజిస్ట్ అధికారులు. ఎమ్మెల్యే జారే ప్రత్యేక చొరవతోనే పనులు ప్రారంభం. కాంగ్రెస్. గిరిజన ఆదివాసీల పోడు భూముల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఇందిరా గిరి సౌర జల వికాస్ పథకం పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సోమవారం మండల పరిధిలోని బెండాలపాడు గ్రామానికి చెందిన పోడు భూమి సాగుదారులకు రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా గిరి సౌర జల వికాస్ పథకం కింద బెండాలపాడు గ్రామాన్ని ఎంపిక చేసుకుని 100% సబ్సిడీపై నీటి బోర్లు వేయించి సోలార్ ద్వారా బోర్లను ఏర్పాటు చేస్తున్నారు. ఈ పనులను జియాలజిస్టు, రెడ్కో శాఖల అధికారులు దగ్గరుండి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ మండల పరిధిలో అత్యధిక గిరిజన పోడు సాగుదారులున్న ప్రాంతం బెండాలపాడు గ్రామం అని, ఈ ప్రాంతాన్ని ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ప్రత్యేక చొరవ తీసుకొని ఇక్కడ గిరిజనులకు అన్ని విధాలుగా ప్రభుత్వ పథకాలు అందజేస్తున్నారన్నారు. అందులో భాగంగానే బెండాలపాడు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు కింద చేర్చి ఇందిరగిరి సౌర జల వికాస్ పథకంలో చేర్చడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వమే పోడు రైతు భూముల్లో బోర్లు వేయించి వాటికి కావాల్సిన సౌర విద్యుత్తును 100% సబ్సిడీపై అందించడం జరుగుతుందన్నారు. ముందుగా 3 బోర్లను ఎంపిక చేయడం జరిగిందన్నారు. వీటి ఫలితాల ఆధారంగా మిగతా ప్రాంతాల్లో కూడా పనులను వేగవంత పూర్తయ్యేలా చేస్తామని తెలిపారు. నియోజకవర్గ ఎమ్మెల్యే జారే ఆదినారాయణ చండ్రుగొండ మండలంపై ప్రత్యేక చొరవ తీసుకుని ప్రభుత్వ పథకాలు ప్రజలందరికీ చేరేలా ఎనలేని కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జియాలజిస్ట్ శాఖ జిల్లా అధికారి రాజ్ కుమార్, రెడ్కో సౌర విద్యుత్ district manager P Ajay Kumar, field officer MD Nayeem Khan, Congress party జిల్లా నాయకులు మాలోత్ భోజ్యా నాయక్, సీనియర్ నాయకులు చుండ్రు విజయ్, నియోజకవర్గ సేవాదళ ప్రధాన కార్యదర్శి ఫజల్ బక్షి, జిల్లా దిశ కమిటీ సభ్యులు బొర్రా సురేష్, బీసీసీఎల్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ why Shiva, మండల యువజన అధ్యక్షుడు చిన్నంచెట్టి మహేష్, బన్నె నాగరాజు, మల్యం కృష్ణయ్య, ఎస్కే ఇమ్రాను, పోడు రైతులు రేసు నాగరాజు, పద్దం వెంకటేశు, వీసం లక్ష్మీబాయి తదితరులు పాల్గొన్నారు.
బండి స్టార్ట్ చేయమను, స్టార్ట్ చేయమనాలా? స్టార్ట్ చేయి.
మా దగ్గర ఎక్కువ శాతం 5HP, 10HP లేవు. 5HP కూడా
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.